నమస్తే అండి. ఏంటి అస్తమానం నమస్తే అంటుంది అనుకుంటున్నారా? హాయ్ హలో అనొచ్చా అనుకుంటున్నారా? లేదండి, నమస్తే అంటే మీలోని దైవత్వానికి నా ప్రణామములు అని అర్థం. సో నాకు ఇదే నచ్చిందండి. ఈరోజు మనం ఎన్నో పోషకాలుండే గుమ్మడికాయ పులుసు చేసుకుందాం. మొదటగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేద్దాం. ఇది బాగా కాగాక మెంతులు ఒక పావు స్పూన్, జీలకర్ర, మినగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసి బాగా వేయించాలి. ఇందులో విటమిన్ ఏ, విటమిన్ సి కూడా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేగుతుండగానే ఇందులో పసుపు వేద్దాం. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంగువ కూడా ఒక స్పూన్ వేసేద్దాం. కంపల్సరీ ఇంగువ వేయాలండి. ఇమ్యూనిటీ బాగుంటుంది, దీనికి హెయిర్ బాగుంటుంది. ఆనియన్స్ ఒక త్రీ ఆనియన్స్ పెద్ద ముక్కలుగా చేసి వేసేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేయాలి. కాల్షియం కూడా ఎక్కువ ఉంటుంది ఇందులో, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి. ఇది టేస్ట్ చేసి ఇంకా అసలు వదలలేరు మీరు. ఇప్పుడు ఇది బాగా మగ్గిపోవాలి. చూసారు కదా, ఇదంతా మగ్గాక ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు ఒక కప్పు వేస్తున్నాను నేను. బాగా కలిపేయాలండి ఇది. ఓకే, ఇప్పుడు గాంధారి తండ్రి పేరేంటి? సుబలుడు. గాంధారి సోదరుడు ఎవరో తెలుసు కదా మనందరికీ, శకుని అని. కుంతీదేవి తండ్రి యదువంశరాజు సూరసేనుడు అండి. ఆయన ఆవిడని పెంచింది కుంతీభోజుడు. కుంతీదేవి అసలు పేరు ఫృదా. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు మగ్గాయండి. ఇందులో సాల్ట్ సరిపడా వేయాలి. కారం ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ధనియాల పొడి కూడా ఒక స్పూన్ సరిపోతుంది. ఇవన్నీ కూడా ఫుల్ కలిపేసి ఇప్పుడు అంతా కలిపేసి కొంచెం వాటర్ వేద్దాము. ఇది మగ్గుతూ ఉంటుందండి. ఇప్పుడు కుంతీదేవి ఎవరి భార్య తెలుసు కదా, పాండురాజు భార్య. ఆవిడికి పుత్ర సంతాన మంత్రం ఉపదేశించిన మహర్షి మాత్రం దుర్వాసుడండి. ఇప్పుడు చూసారు కదా, నోట్ చేసుకున్నారు కదా అన్నీని. ఇప్పుడు ఇది మగ్గిపోయింది. ఇందులో ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసేద్దాం. ఇది బాగా కలిపాక వాటర్ సరిపడా వేసుకోవాలి మనం. ఇదంతా బాగా మరిగి మరిగిపోతూ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం బెల్లం వేయాలి. కొంచెం బెల్లం క్వాంటిటీ ఎక్కువే వేయాలి మనం. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇది ఒకసారి తిన్నారంటే ఇంక అసలు మర్చిపోలేరు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అంత టేస్టీ ఫుడ్ అండి ఇది. చూసారు కదా, కావాలంటే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అది వేసుకోవచ్చు. నేనైతే మాది విలేజ్ కాబట్టి సో అన్నీ దొరకవు మాకు. ఇంట్లో ఏముంటే దాంతోటే చేసేస్తాను, కానీ అవే టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక స్పూన్ టేస్ట్ చూసాను, చాలా బాగుంది. ఇప్పుడు బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. మీరు ట్రై చేయండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.